అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసం కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు?
ముఖ్యంగా కుంభరాశి వారి కనుక చూసుకున్నట్టయితే కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం అనేటటువంటి విస్తృతంగా ఉంటుంది. ఇప్పుడున్నటువంటి జనవరి మాసంలో కొద్దిగా గడ్డు కాలం అని చెప్పుకోవాలి. గతంలో పోల్చుకుంటే ఇప్పుడున్నటువంటి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అంత చెప్పుకోదగ్గటువంటి అంశాలు అయితే ఏమీ కనిపించవు. అలాగే కుంభరాశి వారికి ముఖ్యంగా ధన నష్టం ఏర్పడే అవకాశము, లేదు ఉద్యోగ రంగంలో కానీ లేదా ప్ర ప్రభుత్వ రంగంలో కానీ మార్పులు చేర్పులు జరిగేటటువంటి అవకాశాలు ఏర్పడతాయి. కొద్దిగా ధన నష్టం అనేటటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలి. అలాగే ఈ కుంభరాశి వారికి గురువు కూడా నాలుగో స్థానంలో సంచరిస్తున్నాడు. చతుర్థ స్థానం అనేటటువంటిది భూ వివాదాలకు కానీ ఆస్తి గొడవలకు కానీ దారి తీసేటటువంటి అవకాశాలు ఉంటాయి కనుక కాస్త అప్రమత్తంగా ఉండేటటువంటి ప్రయత్నం చేసుకోండి. అలాగే మాతృ విరోధం పెరుగుతుంది, లేదా కుటుంబంలో రక్త సంబంధికుల ద్వారా కొన్ని విరోధాలు పెరిగేటటువంటి అవకాశం ఉంటుంది. కుటుంబం చిన్నాభిన్నమయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకో. అనవసరంగా కోపానికి రావడం, అనవసరంగా ఆవేశానికి రావడం లాంటివి చేసుకోకండి. వీళ్ళకు మానసిక సంఘటనలు చాలా ఎదురవుతూ ఉంటాయి. నిద్ర సరిగ్గా పోకుండా ఉంటారు. అనేకమైనటువంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. తద్వారా వీళ్ళకు మానసికంగా ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. కనుక కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలి.
ఏళ్ళనాటి శని ప్రభావం వల్లే అనుకోవచ్చు ఇవన్నీ కూడా.
ఏల్నాటి శని ప్రభావం అండి ఇవి. ఇప్పుడు కుంభరాశి వారికి ఏల్నాటి శని ప్రభావం ఇంకా ఒక మూడు నెలల వరకు ఉంటుంది. అది ఎప్పుడైతే శని మీనరాశిలోకి సంచరిస్తాడో అంత అప్పుడు కొంతవరకు తగ్గేటటువంటి అవకాశం ఉంటుంది. అప్పటి వరకు ఏల్నాటి శని ప్రభావం అనేటటువంటిది నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. తద్వారా వీళ్లకు శని వల్ల వచ్చేటటువంటిది ఏంటంటే కర్మ అనుభవించడము, బాధ అనుభవించడము, లేదా ఆస్తులు పోగొట్టుకోవడము, లేదా సంపాదించిందంత పరుల పాలు కావడము, ఇలాంటివి ఎక్కువగా జరుగుతాయి. అంటే మనం కష్టపడి సంపాదిస్తాము, అది ఇతరులకు వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే మనం అనుభవించడానికి లేదు, ఉండదు. కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలి.
గురుగారు, ఆస్తి తగాదాలు కావచ్చు, భూ వివాదాలు కావచ్చు, వీటి పరిస్థితి ఏంటి? ఇంకా క్లియర్ అవడానికి ఎంతకాలం పట్టొచ్చు అంటారు?
ముఖ్యంగా ఆస్తి తగాదాలు, భూ వివాదాలు ఏదైనా ఉంటే కనుక, కోర్టు కేసులు ఏవైనా ఉంటే కనుక అవి ఇంకా ప్రొలాంగ్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. ఎప్పటి వరకు రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు వరకు ప్రొలాంగ్ అవుతుంది. ఆగస్టు తర్వాత కొంతలో కొంతవరకు మెరుగయ్యేటటువంటి అవకాశము కుంభరాశి వారి యొక్క జాతకంలో ఏర్పడుతుంది. కాబట్టి విరోధాలు పెంచుకోకుండా అనవసరంగా వాగ్వివాదం అంటే మాటలు వదిలేయడం కానీ, లేదు నీలాపనిందలు వదిలేయడం కానీ, నీలాపనిందలు వేయడం కానీ ఇలాంటివి చేసుకోకండి. కుంభరాశి వారు వీలైనంత వరకు ఎంత సైలెంట్గా ఉంటే వాళ్ళ జీవితం అంత బ్రైట్గా ఉంటుంది. లేదు అనవసరంగా నువ్వెంత నేనెంత అని అనుకున్నామనుకోండి, ఉన్న జీవితాన్ని కూడా నాశనం చేసుకునే పరిస్థితులు ఏర్పడతాయి. కుంభరాశి వారు కాస్త నెమ్మదిగా ఉండండి. ఎందుకంటే మన జాతకం బాగా లేకపోతే ఏమవుతుంది అంటే ఎదుటివారు ఏం చేసినా కూడా అవన్నీ కూడా మన నెత్తి మీద వచ్చి పడతాయి. కనుక వీలైనంత వరకు అలాంటి వాటికి చాలా దూరంగా ఉండాలి. ఏది జరిగినా మన మంచికే అనుకొని మనం వీలైనంత వరకు మన పని మనం చేసుకుంటూ మన దారిన మనం వెళ్ళిపోతే చాలా బాగుంటుంది. మనకంటూ ఒక టైం వస్తుంది. అది టైం ఎప్పుడు వస్తుంది? రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులో మనకు ఒక టైం వస్తుంది. ఆ టైం వచ్చినప్పుడు మనం ఏంటో నిరూపించుకుంటామండి.
ఆర్థిక పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు? కొంత అప్పులతో బాధపడుతూ ఉంటారు కదా కొంతమంది.
ఆర్థిక పరిస్థితి ఒక బ్యాలెన్స్గా వెళ్ళిపోతుంది. అంత హై అని చెప్పుకోలేం, లో అని చెప్పుకోలేం. తినడానికి, ఉండడానికి, వెళ్ళడానికి కొంతవరకు బాగానే ఉంటుంది. అంత హై అని చెప్పుకోలేము. అప్పుడప్పుడు డబ్బు కొరత అనేటటువంటిది ఏర్పడుతుంది. దాని ద్వారా చిన్న చిన్న అప్పులు చేసుకో, అంత చెప్పదు పెద్ద పెద్ద అప్పులు కాకుండా చిన్న చిన్న అప్పులు మాత్రం అవసరానికి అప్పులు చేస్తూ ఉంటారు. అవి మళ్ళీ ఎలాగో అలాగా తీర్చేస్తూ ఉంటారు, అందులో ఏ సందేహం లేదు. కాబట్టి ఒక మోస్తాదుగా ధన విషయంలో కానీ అప్పుల విషయంలో కానీ ఒక విధంగా నడుస్తూ ఉంటుందండి.
నిరుద్యోగులు, విద్యార్థులు జాబ్ లేక ఇబ్బంది పడుతూ ఉంటారు, లేదంటే విద్యార్థులు కొన్ని వాళ్ళకి కష్టాలు ఉంటాయి. మరి వాళ్ళకి ఏం చెప్తారు గురుగారు?
విద్యార్థులకు అంటే విద్యార్థులు కొంతవరకు కష్టపడేటటువంటి అవకాశమే ఉంటుంది తప్ప, ఎందుకంటే ఏలినాటి శని ప్రభావంలో కష్టపడేటటువంటి యోగం ఉంటుంది. ఉద్యోగస్తులకు మా ఉద్యోగం లేనటువంటి వారు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తారో ఉద్యోగాలు మాత్రం తప్పకుండా వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఉద్యోగం కానీ వివాహం కానీ శని దశలోనే ఎక్కువగా నడుస్తుంది. కాబట్టి వివాహం కానటువంటి వారికి కానీ ఉద్యోగం లేనటువంటి వారికి కానీ ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి. అలాగే వివాహం కానటువంటి వారికి కూడా వివాహ యోగం అయ్యేటటువంటి అవకాశం కూడా ఈ సంక్రాంతి తర్వాత వాళ్ళ జీవితంలో ఏర్పడుతుందండి.
వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది గురుగారు? అలాగే కొన్ని సంతాన సమస్యలతో కొంతమంది బాధపడుతూ ఉంటారు, అటువంటి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది?
ముఖ్యంగా సంతాన సమస్యలతో బాధపడుతున్నటువంటి వారికి ముందుగా డాక్టర్ చెకప్ చేసుకోవాలి. ఏ ప్రాబ్లం లేదు అంటే దైవిక పరంగా ఏ రకమైనటువంటి పరిహారాలు చేసుకోవాలో ఆ రకంగా చేసుకోవాలి. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, మనము ఆరోగ్యం కానీ సంతానం కానీ లేదు ఏదైనా హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే మొట్టమొదటిగా మనం చేయవలసింది ఏంటంటే డాక్టర్ని సంప్రదించడం. వైద్యపరంగా మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు, అన్ని రిపోర్ట్స్ నార్మల్గా ఉన్నాయి అని అనుకున్నప్పుడు మనకి ఏదో ఆకస్మిక శక్తి మనల్ని ఆపుతుంది అన్నప్పుడు అప్పుడు దైవికాన్ని మనం అర్థించాలే తప్ప, చాలా మట్టుకు ఏం చేస్తారంటే ఏదో ఆరోగ్య ప్రాబ్లం ఉంచుకుంటారు, ఏదో రకమైన సమస్యలు ఉంచుకుంటారు, జ్యోతిష్కుని సంప్రదించారు. జ్యోతిష్కుడు ఆరోగ్యంలో నీకు సమస్యలు ఉన్నప్పుడు జ్యోతిష్కుడు ఏం చేయడు, డాక్టరే చేస్తాడు. డాక్టర్ వృత్తి డాక్టర్కే తెలుసు, జ్యోతిష్యంలో ఉన్నటువంటి వాడికి జ్యోతిష్యమే తెలుస్తుంది. కాబట్టి మీరు అన్ని రిపోర్ట్స్ నార్మల్గా ఉన్నాయి అయినా నాకు ఏదో తెలియనటువంటి లోటు కనిపిస్తుంది ఆరోగ్య విషయంలో కానీ ధన విషయంలో ఏ విషయంలోనైనా సరే, అప్పుడు జ్యోతిష్యపరంగా చూయించుకోవాలి తప్ప మనం ఆరోగ్యంగా లేనప్పుడు లేదా ఆరోగ్యంగా ఉండి కూడా మనం జ్యోతిష్కుని సంప్రదించకూడదని శాస్త్రవచనం, మనం చెప్పింది కాదు, శాస్త్రవచనము అని చెప్పుకోవచ్చండి.
ఎక్కువగా కుంభరాశి వాళ్ళు కామెంట్స్లో అడుగుతూ ఉంటారు, గురుగారు రాజకీయ వాళ్ళకి అలాగే కళారంగంలో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది గురుగారు అని అడుగుతూ ఉంటారు. మరి ఈ మాసంలో ఏదన్నా ఇంప్రూవ్మెంట్స్, కొత్త అవకాశాలు రావడం కానీ ఏదన్నా కనబడుతుందా గురుగారు?
ఈ ప్రస్తుత కాలంలో అయితే ఈ జనవరి మాసంలో అయితే కొత్త అవకాశాలు అయితే ఏమీ కనిపించటం లేదు. రాజకీయ నాయకులకు మాత్రం నీలాపనిందలు జరిగేటటువంటి అవకాశం, రాజకీయంలో పెను మార్పులు వచ్చేటటువంటి అవకాశము, అలాగే నీలాపనిందలు అనుభవించేటటువంటి అవకాశం, చెయ్యనటువంటి తప్పుకి అనవసరంగా శిక్షను అనుభవించేలా చేసేటటువంటి అవకాశం మాత్రం ఇప్పుడు ఈ ప్రస్తుత కాలంలో ఉంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. కుంభరాశి వాళ్ళు ఇప్పుడు ఈ జనవరిలో ఆర్ద్ర నక్షత్రం వస్తుంది. ఆ ఆర్ద్ర నక్షత్రం వచ్చినప్పుడు శివపార్వతుల కళ్యాణం జరుగుతుంది. ఆ శివపార్వతుల కళ్యాణంలో వచ్చి పాల్గొనండి. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఒక స్ఫటిక శివలింగం ఇవ్వడం జరుగుతుంది. ఆ స్ఫటిక శివలింగానికి ఎవ్రీడే పూజ చేసుకునే ప్రయత్నం చేయండి. తద్వారా వాళ్లకు కొంతవరకు ఉపశమనం కలిగేటటువంటి అవకాశం ఏర్పడుతుందండి.
గురుగారు, ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి ఇంకా ఏదన్నా ప్రత్యేకంగా రెమెడీస్ ఏదన్నా సజెస్ట్ చేయండి కుంభరాశి వారు.
కుంభరాశి వారు ఏదైనా రెమెడీ చేసుకోవాలి అనుకుంటే కనుక భారస్పత్య తంత్ర సాధన అని చెప్పేసి ఒకటి ఉంటుంది. ఆ భారస్పత్య తంత్ర సాధన అనేటటువంటి చేసుకోవడం ద్వారా వీళ్ళకు జీవితంలో ఉపశమనం కలుగుతుంది. ఏదైనా మంత్రం చదువుకోవాలి అని అనుకుంటే గనక బృహస్పతికి సంబంధించినటువంటి మంత్రం చదువుకోవచ్చు. ఓం దేవానాంచ ఋషీనాంచ గురు కాంచన సన్నిభం వందనీయం త్రిలోకేశం తం నమామిం బృహస్పతిం అనేటటువంటి మంత్రం చదువుకున్న వాళ్ళ జీవితంలో కొంతవరకు ఉపశమనం కలుగుతుందండి. అయితే ముఖ్యంగా ఈ రాసుల వాళ్ళు రాబోయేటటువంటిది సంక్రాంతి రెండు వేల ఇరవై ఐదు కాబట్టి ఈ సంక్రాంతిలో కీడు దినాలు కూడా చాలామందికి ఏర్పడుతూ ఉంటాయి. ద్వాదశ రాసుల రీత్యా బాగున్నా బాగా లేకపోయినా కొన్ని కొన్ని రాసుల వారు తప్పకుండా దైవారాధన చేసుకోవడం చాలా ముఖ్యము. మీ రాశి వాళ్ళు ముఖ్యంగా ఏదైనా చేసుకోవాలంటే శివుడికి సంబంధించినటువంటి ఆర్ద్రాభిషేకం అనేటటువంటిది ఒకటి ఉంటుంది. లేదు అని అనుకుంటే గనక ఈ రాశి వాళ్ళు ముఖ్యంగా తప్పకుండా శివశక్తి లింగం అనేటటువంటిది ఒకటి ఉంటుంది. ఆ శివశక్తి లింగాన్ని మీ ఇంటికి తెచ్చుకొని తప్పకుండా ఆ శివశక్తి లింగానికి ప్రతి నిత్యము ఉదయము లేచిన వెంటనే స్నానం ఆచరణ చేసుకొని ఓం నమః శివాయ అనుకుంటూ ఆ శివశక్తి లింగానికి వీలైతే ఆవు పాలతో, లేదు అని అంటే కనుక మంచి గంగ వా గంగ నీళ్లు తీసుకోండి, లేదా ఫ్రెష్ వాటర్ తీసుకొని దానికి అభిషేకం చేస్తూ ఉండండి. అభిషేకం చేసినటువంటి జలాన్ని మీరు తీర్థంగా స్వీకరించడం వల్ల ఆయా రాసుల వారికి తప్పకుండా శుభము లాభం కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకు అనంటే కనుక శివారాధన ఎక్కడనైతే నిరంతరము కొనసాగుతుంటుందో వాళ్లకు గ్రహ సంచారం అనేటటువంటిది పాజిటివ్లోకి మారేటటువంటి అవకాశం ఉంటుంది. జాతకం ఎంత నీచంగా ఉన్నా కానీ శివుడి యొక్క ఆరాధన వల్ల మనకు అద్భుతమైనటువంటి ఫలితాలు అనేటటువంటివి వస్తూ ఉంటాయి. అది కూడా శివశక్తి లింగం తీసుకోండి. శివశక్తి లింగం అంటే అర్థం ఏంటి అంటే గనక శివలింగ ఆకారంలో ఉన్నటువంటి స్ఫటికలింగం ఒకటి దొరుకుతుంది. దానిపైన శ్రీయంత్రం ఉంటుంది. ఆ శివలింగం యొక్క పిండం పైన ఈ యొక్క శ్రీయంత్రం అనేటటువంటిది చెక్కింది ఉంటుంది. ఆ శివశక్తి లింగానికి గనక ఎవరైతే ఏ నక్షత్రం వాళ్ళు ఏ రాశి వాళ్ళైతే దానికి నిరంతరం అభిషేకాది క్రతువులు చేస్తారో, ముఖ్యంగా ఎవరు చేస్తారు? ఏలినాటి శని ప్రభావం ఉన్నటువంటి వారు, జాతకం నీచంగా ఉన్నటువంటి వారు, రాశి ప్రభావాలు గ్రహ సంచారం బాగా లేనటువంటి వారు ఎవరైతే ఉన్నారో అలాంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క శివార్చన చేసుకోండి. తద్వారా మీకు శుభము లాభం కలుగుతుంది. ఈ యొక్క రాశి వాళ్ళు తప్పకుండా ఈ యొక్క శివారాధన చేసుకోండి. తద్వారా వాళ్ళకు శుభము లాభంతో పాటు ఆ శివుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.